This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మన హైదరాబాద్లోని హైటెక్స్లోని నీలోఫర్ కేఫ్లో ఉన్నాము. ఈరోజు మన గోల్డ్కు సంబంధించి గోల్డ్ మ్యాన్ వచ్చారు. ఆయన ఇన్ని ఆభరణాలు ధరించి నీలోఫర్ చాయ్ తాగడానికి వచ్చారు. నీలోఫర్ చాయ్ గొప్పతనం ఏంటి, బాబురావు గొప్పతనం ఏంటి, శశాంక్ గొప్పతనం ఏంటి, నీలోఫర్ చాయ్ ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నారో ఆయన మాటల్లో విందాం.
Guys, first chai at Niloufer Cafe, Hitech City.
అండి నమస్తే.
సార్ చెప్పండి, మీ పేరేంటి?
హైదరాబాద్ వాసులకు, నీలోఫర్ కస్టమర్స్ అందరికీ నమస్తే. ఆ, బాబురావు బాబురావు అంటే నీలోఫర్. నీలోఫర్ చాయ్ తాగాలనేది ప్రతి ఒక్కరిది ఒక కోరిక. అలాంటి కోరికని ఇటువైపు బాబురావు గారు తీసుకురావడం, ఎంతో hitech city వైపు తీసుకురావడం. hitech city అంటే ఇంత స్పేషియస్ రోడ్లో బంజారా హిల్స్ కానీ హిమాయత్ నగర్ అని సరే ఆల్రెడీ రెడ్ హిల్స్తో ఉంటుంది. ఈ ఏరియాకి తీసుకురావడం, ఇంత హంగులతో తీసుకురావడం అనేది చాలా అద్భుతం అండి. ఈ విషయంలో నేను లాస్ట్ ఒక ఎయిట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి తాగుతున్నానండి.
మీరు ఎన్నిసార్లు చాయ్ తాగుతారు? నీలోఫర్ బాబురావు ఎంత?
బాబురావు గారితో ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది.
ఎన్ని
అదే ఎయిట్ ఇయర్స్ ఆల్మోస్ట్. హ్యాపీ అనిపిస్తుంది. ఇలా అంటే చెప్పారు బాబురావు లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పారు, ఇలా ఇలా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం అనేది. అంటే ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయ స్థాయిలోనే ఒక గుర్తింపు వచ్చేలా కాదు, కానీ ఇక్కడ వచ్చి చూశాక మాత్రం రియల్గా చాలా అప్రిషియేట్ చేయాల్సిందే, బాబురావుకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
ఒక గల్లీ
అందుకని బాబురావుకి మనందరం సెల్యూట్ కొట్టాల్సిందే అని చెప్పేసి నమో వెంకటేష్ చెప్తా.
ఓకే, మీరు దగ్గర.